నమస్కారం. ఈరోజు మనం మన ఆయుష్ని ఎలా పెంచుకోవాలో తెలుసుకుందాం. ప్రతి మనిషి నిమిషానికి పదిహేను నుండి ఇరవై సార్లు శ్వాస తీస్తాడు. ఇలా చేయడం వల్ల సహజంగా వంద నుండి నూట ఇరవై సంవత్సరాలు బతుకుతాడు. అయితే తాబేలు నిమిషానికి మూడు సార్లు శ్వాస తీస్తుంది. అది మూడు వందల సంవత్సరాలు బ్రతుకుతుంది. అయితే శ్వాసలు తగ్గించడం వల్ల ఆయుష్ ఎలా పెరుగుతుంది, అది ఎలానో చూద్దాం. దీనిని శాస్త్రీయంగా వివరిస్తాను. వీడియో చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అప్పుడు ప్రాణాయామం యొక్క శక్తి, గొప్పదనం ఏమిటో అందరికీ తెలుస్తుంది. మన శరీరం కోట్ల కణాల కలయిక వలన ఏర్పడింది. ఒక గ్రామ్ మానవ మాంసంలో కోటాను కోట్ల కణాలు ఉంటాయి. వీటినే సెల్స్ అంటాం. ఈ ప్రతి కణంలోనూ మైటోకాండ్రియా అంటే హరిత రేణువు అనే ప్రత్యేక కణము, ప్రత్యేక కణ వ్యవస్థ ఉంటుంది. ఈ మైటోకాండ్రియా మన శ్వాసను తీసుకున్నప్పుడు గాలిలోని ఆక్సిజన్ను తీసుకొని మండిస్తుంది. దీని ద్వారా ఉష్ణం జనిస్తుంది. ఈ ఉష్ణమే మనం ప్రాణాలతో ఉండడానికి కావలసిన ఉష్ణ ప్రాణ శక్తిని ఇస్తుంది. ఇలా శరీరంలోని కాలి గోరు నుండి తల వెంట్రుకల చివరి వరకు ఉన్న ప్రతి కణంలోనూ ఉష్ణం జనిస్తుంది. ఇలా ఒక్కొక్క కణం నిమిషానికి పదిహేను సార్లు ఉష్ణాన్ని జనింపజేస్తుంది. ఎందుకంటే మనం నిమిషానికి పదిహేను సార్లు శ్వాస తీసుకుంటాం కాబట్టి. ఇలాంటి కణం మూడు రోజులు ఏకధాటిగా పనిచేసి తరువాత ఉష్ణాన్ని పుట్టించే సామర్థ్యం కోల్పోయి మరణిస్తుంది. ఇలాంటి మృత కణాలు మలినాల రూపంలో శరీరంలో నుంచి బయటకు వెళ్ళిపోతాయి. ఎప్పుడైతే ఒక మృత కణం బయటికి వెళ్ళిందో ఆ స్థలంలో ఒక కొత్త కణం మనం తీసుకునే ఆహారం ద్వారా తయారవుతుంది. ఉదాహరణకు మన గుండెలో వెయ్యి కణ వెయ్యి మృత కణాలు తయారయ్యాయి అనుకుంటే ఆ కణాలన్నీ విసర్జన, ఉమ్ము, మూత్రం ద్వారా బయటికి వెళ్ళిపోయి గుండెలో ఖాళీ ఏర్పడినప్పుడు మాత్రమే ఆ స్థలంలో కణాలు తయారవుతాయి. పాత వాటిని ఖాళీ చేస్తేనే కొత్తవి రాగలుగుతాయి. అందుకే ప్రతిదినం మన మల విసర్జన క్రియ అతి ముఖ్యమైనది. ఎవరైతే మల విసర్జన సరిగా చేయరో వారి శరీరం నిండా ఈ మృత కణాలు నిండిపోతాయి. వీటినే టాక్సిన్స్ అని కూడా అంటారు. సరిగా ఉష్ణం జనించక తీవ్ర రోగాల బారిన పడతారు. కనుక ఈ టాక్సిన్లను బయటికి పంపే డీటాక్సిఫికేషన్ అనగా విసర్జన చాలా ముఖ్యం.
ఒక కణం పదిహేను సార్లు ఉష్ణాన్ని ఉత్పత్తి చేస్తే మూడు రోజులు జీవిస్తుంది. అదే కణం పద్నాలుగు సార్లు ఉత్పత్తి చేస్తే ఐదు రోజులు జీవిస్తుంది. పదమూడు సార్లు ఉష్ణాన్ని ఉత్పత్తి చేస్తే ఏడు రోజులు జీవిస్తుంది. ఈ విధంగా మనం శ్వాసల సంఖ్యను తగ్గించే కొద్దీ మన కణాల పనిచేసే కాలం పెరుగుతుంది. ఇలా ఎలా అయితే ఒక యంత్రాన్ని ఎక్కువ పని చేయిస్తే త్వరగా పాడైపోతుందో, పని తగ్గిస్తే ఎక్కువ రోజులు పనిచేస్తుందో, అలాగే ఈ కణాలు కూడాను భారతీయ యోగులు కణం యొక్క జీవిత కాలాన్ని మూడు నుండి ఇరవై ఒక్క రోజు వరకు పెంచి వాళ్ళ ఆయుష్ ఇరవై ఒక్క రెండు వేల ఒక వంద సంవత్సరాల దాకా జీవించగలిగారు. మనం శ్వాసను ఎక్కువ తీసుకునే కొద్దీ శరీరంలోని ప్రతి కణంపై తీవ్ర పని ఒత్తిడి పడి ఆ కణం త్వరగా పాడైపోతుంది. ప్రాణాయామ సాధన ద్వారా శ్వాసల సంఖ్యను తగ్గించి కణాల పని రోజులని పెంచగలిగితే మన శరీరంలోని ప్రతి అవయవం మరికొన్ని రోజులు ఎక్కువగా పనిచేస్తుంది. ఎందుకంటే అవయవాలంటే కణాల సముదాయమే కదా. ఇలా మనలోని ప్రతి అవయవం యొక్క ఆయుష్ పెరిగితే మన ఆయుష్ కూడా పెరిగినట్టే కదా. మనం ఒక్క శ్వాసను తగ్గించగలిగితే ఇరవై సంవత్సరాల ఆయుష్ను పెంచుకోవచ్చు. యోగులు ఈ శ్వాసల సంఖ్యను గణించడం ద్వారానే తాము ఏ రోజు మరణించేది ముందే చెబుతారు. శ్వాసయ ధ్యాసగా జీవిద్దాం, ఆరోగ్యంగా జీవిద్దాం. దయచేసి ఈ వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.